వికారాబాద్ జిల్లా పోలీస్ శిక్షణా కేంద్రంలో మల్టీజోన్ టూ పరిధిలో ఏఆర్ఎస్ఐలకు ఆర్ఎస్ఐలుగా పదోన్నతి కల్పించేందుకు ఏర్పాటు చేసిన డిపార్ట్మెంటల్ క్వాలిఫైయింగ్ పరీక్షల శారీరక సామర్థ్య కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ స్నేహ మెహ్రా పర్యవేక్షించారు. పరీక్షల నిర్వహణ తీరును, అభ్యర్థుల భాగస్వామ్యాన్ని ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ స్నేహ మెహ్రా మాట్లాడుతూ పరీక్షల నిర్వహణలో క్రమశిక్షణ, పారదర్శకత చాలా ముఖ్యమని, అలాగే అభ్యర్థులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత గురించి ఎస్పీ తెలిపారు. ప్రతి ఒక్కరూ యోగా, మెడిటేషన్, వ్యాయామాలు అలవాటు చేసుకుని శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండాలని కోరారు. ఈ డిపార్ట్మెంటల్ టెస్ట్ అనేది కేవలం ఉద్యోగంలో ఒక మెట్టు మాత్రమే కాదు, మీ సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని పెంచుకోవడానికి దొరికిన ఒక అద్భుతమైన అవకాశమని ఎస్పీ తెలిపారు. దీని ద్వారా పదోన్నతి పొందిన అభ్యర్థులు మరింత బాధ్యతాయుతమైన విధులను సమర్థవంతంగా, నిబద్ధతతో నిర్వహించాలని ఎస్పీ ఆకాంక్షించారు. ప్రజలకు మరింత మెరుగైన సేవలను అందించేందుకు మీ నూతన బాధ్యతలు ఉపయోగపడాలి అని ఎస్పీ అభ్యర్థులకు తెలియజేస్తారు. ఈ పరీక్షల్లో యాదాద్రి జోన్ నుండి పది మంది, చార్మినార్ జోన్ నుండి పదహారు మంది, జోగులాంబ జోన్ నుండి ఇద్దరు, ఎస్సీఆర్ సిపిఎల్ నుండి ఐదు మంది, మొత్తం మల్టీ జోన్ టూ నుండి ముప్పై మూడు మంది అభ్యర్థులు పాల్గొన్నారని ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు S P B Ramulu Naik, D S P Veeresh, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
మనం జర ముందు వచ్చింటే అయిపోతుండే. అరవై ఐదు వేలు.
Number three exercise. Number two.
First of all, మీరు అందరూ చాలా మంది అందరూ వేసింది చాలా ఇయర్స్ ఆఫ్ సర్వీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. దాని గురించి అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తాను. చాలా కష్టపడి ఫ్యామిలీ వాళ్ళతో వదిలేసి సాక్రిఫైస్.